నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకి వర్షాకాలం స్టార్ట్ అయ్యింది కదండి. ఇక మనం వేసవి అంతా కూడా లిక్విడ్లతో మన మొక్కల్ని చాలా బాగా కాపాడుకున్నాము. అయితే రోజు వర్షం వస్తూ ఉంటే వేసిన నీళ్లు వేసినట్టే పోతూ ఉంటాయి, ఈ మొక్కలకి పోషకాలు తగ్గుతాయండి. ఇలాంటి సమయంలో ఆవు ఎరువు, గేదెల ఎరువు లేదా మేకల ఎరువు ఏవైనా సరేనండి, కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి మనం ఘన రూపంగా ఇవ్వాలండి. అలా ఇవి ఇవ్వటం వలన వచ్చే వర్షానికి ఇవి తట్టుకుంటూ ఉంటాయి. అలానే మనం ఘనజీవామృతం చేసుకున్నాం కదండి, ఈ ఘనజీవామృతాన్ని ఎలా మన మొక్కలకి ఉపయోగించాలి ఈ వీడియోలో చెప్తానండి. అలానే చాలామంది తామర పువ్వులు లోటస్ ఇడుతలేదు మాకు, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారండి. ఈ వీడియోలో ఘనజీవామృతం ఎలా ఉపయోగించాలో కూడా చూపిస్తాను. అలానే కొంతమందికి ఈ ఘనజీవామృతం ఎలా చెయ్యాలి అంటున్నారండి. 10 కేజీల పేడ, తర్వాత 200 గ్రాముల బెల్లం, 200 గ్రాముల శనగపిండి లేదా పప్పుల పిండి ఏదైనా, గుప్పుడంతా పుట్టమట్టి. పుట్టమట్టి కూడా మీకు అందుబాటులో లేకపోతే ఆర్గానిక్గా చేసే మన మొక్కల్లో మట్టి సరిపోతుందండి. తర్వాత గో మూత్రం ఇలా ఒక అర లీటర్ వేస్తే సరిపోతుందండి. గోమూత్రం ఇవేసి నీడని ఎండబెట్టుకోవాలి, ఎండలో ఎండబెట్టకూడదండి. నీడని ఎండబెట్టుకుంటే మనకి ముద్దల్లా చేసుకున్నా బాగుంటుంది. నేను తొందరగా ఆరిపోతుందని ఇలా పిడకల్లా చేశానండి. అదే కాకుండా ఇలా చేసుకునండి మనం భద్రపరుచుకుని వర్షాకాలం ఉపయోగించుకుంటామండి. అయితే అక్క మీకు ఇది ఉంది, మీరు ఘనజీవామృతం చేసుకున్నారు, కానీ మాకు లేదు, మేమేం చెయ్యాలి అని చాలామంది అడుగుతున్నారండి. పల్లెటూరులో చాలామంది ఆవులు గేదెలు ఉన్నవాళ్ళు ఇలా పిడకలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఎలాగైతే వాడుతున్నామో మీరు ఆ పిడకలను కూడా అలానే వాడండి, అవి కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇవి 100% ఉంది అనుకుందామండి, వాటికి 50% ఉంటుందండి. మేము ఇక్కడ 10 పిడకలో ఘనజీవామృతం ఉపయోగించుకుంటే మీరు 20 పిడకల్ని ఉపయోగించుకోండి, చక్కగా మీకు అన్ని పోషకాలు అందులో లభిస్తుంది. లేదు ఇలాంటి ఎరువు కూడా వాడుకోవచ్చు. నేను ప్రతిదీ కూడానండి రెండు రకాలుగా ఆలోచిస్తాను. ఇది లేకపోతే ఎలా అని ఆలోచిస్తానండి. ఆ రెండోది ఏంటో మా తోటలో నేను ఇవాళ ఎంత రిజల్ట్ అయితే తెచ్చానండి. నేను ఈ మధ్యలో చేశాను కానండి, ఇదివరకు పేడని ఎండబెట్టి నేను ఉపయోగించుకునేదాన్ని. అలా ఉపయోగించుకోండి. మనం ఎప్పుడైనా పేడ దొరికినప్పుడు ఎండలో వేసేసుకోండి, అలా పొడి పొడిలాడతా. దాన్ని కూడా ఈ ఘనజీవామృతంలాగే వాడుకోవచ్చు. ఇకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. అలానే మనం ఈ ఆవు ఎరువు, గేదెల ఎరువు, తర్వాత మనం అన్నీ గొర్రెలది అన్ని ఎరువు ఎలా వేసుకోవాలన్నది మీకు మరో వీడియోలో చెప్తానండి. ఈ వీడియో ఆ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, మీకు చూద్దామా, వచ్చేయండి. అక్క మీకు పూస్తున్నాయి పూలు, మాకు పుయ్యట్లేదు, ఏంటి కారణం అని అంటున్నారండి. నేనైతేనండి మన ఏదో ఒకటండి అయినా సరే ఇంత మూట కడతానండి. లేదు మనం ఇలాంటి ఉండల కింద చేస్తాను కదండి, వాటిని కూడా ఇలా నీటిలోకి, ఇది చుట్టూ ఉన్నాయండి మొక్కలు, మనం ఈ మధ్యన కుండీలో ఇలా మజ్జిగ నొక్కేస్తానండి. ఇలా నొక్కటం వలన ఈ మట్టి అంతా కూడా ఈ ఘనజీవామృతం సంబంధించిందంతా కూడా ఈ మొక్కలకే అందుతుంది. అది కూడా కష్టం అనుకుంటే అలా వేసేద్దామండి. అలానే ఇక్కడ నాకు 3 కుండీలు ఉన్నాయి. ఈ 3 కుండీల్లో కూడా ఇలాగే నొక్కేస్తానండి. చూసారా ఎంత సులువు కదండి ఇది మనకే. అలానే వారానికి ఒక అరటి పండు తొక్క ఇదే మాదిరిగా వేసుకోండి. చక్కగా మన మొక్కలకి అన్ని రకాల పోషకాలు ఘనజీవామృతం ఇస్తుంది. తర్వాత అరటి పండు తొక్క కూడా చాలా బాగా పనికొస్తుంది. తొక్క మాత్రమే వేయండి. తర్వాత మీరు మాత్రం అరటి పండు మాత్రం వేయొద్దు. ఇలా ఈ లక్ష్మీ కమలాల్లో కూడా నేను ఇలా చిన్న పిడక ఘనజీవామృతం వేసేస్తున్నానండి. ఇవి మనకి ఒక నెల రోజుల దాకా వీటికి ఇంకేమీ ఇవ్వాల్సిన పని లేదండి. మరోసారి నేను ఒక అరటిపండు తొక్కలైతే వేస్తాను. ఇంతేనండి, చక్కటి పువ్వులు మనకి ఇవి పూస్తున్నాయి. నేనైతే ఇలాగనే చేస్తానండి, ఇంతకు మించి నేనైతే ఏమీ ఇవ్వలేదు. ఏవైనా ఇవ్వచ్చు అంటున్నారు, అవన్నీ నాకు తెలియదండి. నాకైతే ఇవి బాగానే పూస్తున్నాయి. కనకాంబరాలు అయితేనండి చిగుర్లు అయితే వచ్చాయి. చూసారా, నాటాను కదా. ఇంకా దీని మీద కవర్ వేసానండి, కవర్ కూడా తీసేసాను. చిగుర్లు అయితే వచ్చాయండి, బాగున్నాయి. ఒక నెల రోజుల నాటికి మన కనకాంబరాలు అయితే పూసేస్తాయి. వాటికి కూడా వేసుకోవచ్చు. చూసారా, మా లక్ష్మి అయితే డల్ అయిపోయిందండి ఎండలకే. ఇలాంటి వాటికి కూడానండి మనం ఇలా కుండీలోనే ఇలా పైన వేసేసుకోవచ్చండి. అయితే మనకి ఇంత కుండీకండి కనీసం ఒకటన్నా వెయ్యాలండి. ఇలా ఇలా వేసుకుంటే అంతేనండి, వానపాములు కూడా ఇక్కడ చక్కగా చేరతాయి. ఎంత ఎంత హ్యాపీగా ఇది మన మొక్కలకి మంచి పోషకాలు అందుతాయండి. ఇలా ఏ కుండీకైనా సరేనండి ఇలా వేసుకుంటామే. అయితే ఎండ కాసినప్పుడైతేనండి ఈ పిడకల్ని, ఈ ఘనజీవామృతం ఉండలను కానీ నీటిలో వేసి ఆ నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. తర్వాత మనం కొత్తగా మొక్కలు వేసుకునే వాటికి కూడా ఎలా ఉపయోగించాలో చెప్తానండి. ఇలా మనం ఇది ఘనజీవామృతాన్ని ఇలా తడిపామనుకోండి, ఇలా మెత్తగా అయిపోతుంది కదండి. అయిపోయిన దీన్నండి చూసారు ఎలాగ అయిపోయిందో.
ఇదేనండి మనం 6 నెలలు ఎరువు చేసుకుని పేడ వాడాలి అంటే ఇలా మనం పిడకల్లా ఎండబెట్టేసుకుని మొక్కలకైతే ఇలా ఇచ్చేసుకోవచ్చండి. కొత్తగా మనం మొక్కలు వేసుకునేటప్పుడు అండి దీన్ని ఒక వంతు మట్టి, ఒక వంతు కిచెన్ వేస్ట్ అలా వేస్తుంటాం కదండి. అలా వేసుకుని కూడా మొక్కలను అయితే వేసుకోవచ్చండి. చూసారా? అలానే వెంటనే మనకి రిజల్ట్ కావాలి అనుకున్న కుండీకి కూడా ఇలా వేయొచ్చండి. వర్షాలు వచ్చేటప్పుడు అండి మొక్కలండి నీళ్లు పోవటం వలన డల్ అయిపోతాయండి. అయిపోయే మొక్కలకి ఇలా వేయటం వలనండి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇలా చూసారా? ఇలా ఇలా ఒక్కొక్క గుప్పుడు కుండీ సైజుని బట్టండి. మనకి చిన్న కుండీ అయితే గుప్పుడు, పెద్ద కుండీ అయితే ఒక దోసెడు. కానీ నేనైతేనండి ఇలా 2 సకాలు చేసి ఒక్కొక్క కుండీకి ఇలా వేసేసుకుంటామేనండి. ఇలాగే పైనే ఉంటుంది అంతే. ఇలా మనకే వర్షం వచ్చినప్పుడు అండి నీళ్ళు పడుతూ ఉంటాయి కదా, మనం నీళ్ళు వేస్తూ ఉంటాం కదా, అలా దిగుతూ ఉంటుందండి దీనిలో ఉన్న సారం. ఈ కొండమామిడి చెట్టు మొన్నే కదండి అన్ని రకాల కంపోస్టులు ఇచ్చి నేను కొత్తగా మొక్కలు వేశాను కదండి. దీనికైతే అవసరం లేదు, తర్వాత వేద్దామండి. మనం కొత్తగా మొక్కలు వేసినప్పుడు అండి అన్ని రకాల ఇస్తాం కదండి. దీనికి ఒక కనీసం 3 నెలల వరకు మనం ఇవ్వవలసిన పని లేదండి, సరిపోతుంది. అలానే ఇక్కడ కూడా ఇలా ఈ చెట్టుకైతే 2 పిలకలు 2 అవి వేస్తున్నానండి. మన చింతకూర చూసారా ఎంత బాగుందో, కారపొడానికి చాలా బాగుంటుంది. చూసారా ఎంత అందంగా. నేను ప్రతి సంవత్సరం చింతకూర కోసే టైం కూడా లేదండి నాకు, ముదిరిపోయింది. కానీ కారపొడిని చేసుకోవచ్చు. ఇలా చూసారా, ఇలా ప్రతిదీనండి. అలానే ములగ చెట్లు కూడా ఈ మధ్యలో పూత అయితే రావట్లేదండి, వాటికి కూడా వేద్దామండి. పూత అయితే ఉంది కదా, పూత ఉన్న ప్రతి చెట్లకి కూడా ఇది చాలా అవసరం అండి. చక్కటి పువ్వులు కాయలుగా మారాలి అంటే ఇది భలే పనికొస్తుంది. చూసారా, అదనంగా ఇస్తేనేనండి ఏవైనా సరే పూత నిలబడుతుంది. ఫ్రిడ్జ్లో కూలింగ్కి అన్నీ అందులో పెడతారు కదండి. నేనైతే ఏమిట్టానో చూడండి, కంపోస్టులు చేస్తున్నానండి. చూసారా, మీకు బొబ్బాయి వేశాను కదండి, ఇందులోని ఎలా ఉన్నాయో చూపిద్దామని మీకు వీడియో చూపిస్తున్నాను వీడియోలోని. ఇదిగోనండి ఇలా ఉంది. పురుగులు కానీ ఏమీ ఉండవండి మట్టి వేయటం వలన. ఎంత చక్కగా మంచి స్మెల్ కూడా చెడ్డగా ఏమి రావటం లేదండి, బాగానే వస్తుంది. చూసారా, ఇక మనకి ఇది ఒక వారం 10 రోజుల్లో కంపోస్ట్ అయితే అయిపోతుందండి. వీటిని మనం పట్టుకుని వెళ్ళి మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. అయితేనండి ఈ పై పైది కాస్త పట్టుకెళ్ళి మనం వేయచ్చు. అడుగుదైతే వేడిగా ఉంది. ఇలా ఏ మొక్కకైనా ఇలా కాస్తంత వేయచ్చు, కానీ అది మాత్రం చాలా వేడిగా ఉందండి. ఇలా వేసేసుకుంటున్నానండి. వర్షానికే నీళ్ళైతే వెళ్ళవు. చక్కగా మనకి మొక్కలు ఎంత హ్యాపీగా ఇవి తీసుకుంటాయో కంపోస్ట్ తయారయ్యాక. ఆ నీళ్లు చూడండి ఎలా ఉన్నాయో, కంపోస్ట్లోంచి వచ్చిన నీళ్ళు ఎంత బలమైనవి అండి. అవి వేసుకుంటే మొక్కలు చాలా హ్యాపీగా పోతాది, చాలా బాగా వస్తుందండి. చూసారా, ఫ్రిడ్జ్లోంచి తెచ్చిందండి ఇలా. ఇక మనం ఒక వారం రోజుల్లోకి అది తయారైపోతుందండి. ఇదిగోనండి మనం పందిట్లో వేసిన అరటి చెట్టు అండి. రీపాట్ చేశాను కదా, అయితే ఆ టైంలో రీపాట్ అయితే చెయ్యకూడదండి. మరి ఏం చేయను, ఇంక దానికి దారి లేదు, చెయ్యకపోతే బతకదో అన్న ఆలోచనతో చేసేసానండి. అయితే ఆ చెట్టుకి ఎప్పుడు కూడా పెరగాలి అంటే మనం ఈ పిలకనైతే పెరగనివ్వకూడదండి. మనం వీటిని కోసేయాలండి. ఇది కోస్తేనే ఈ చెట్టు బాగా బయలుదేరుతుంది. అయితే ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రావచ్చు, అమ్మ ఈ చెట్టు ఇలాగుంది కదా, ఈ పక్క పిలక తీసుకుని మరో దాంట్లో వేయొచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చండి. కానీ అలా చేయటం వలనండి ఈ చెట్టు డల్ అవుతుందండి. అలా కాకుండా మనం దీన్ని ఇలా కోసుకుంటే అండి, చూసారా, ఇలా కోసేసి మనం ఈ మొక్కలకే మనం కంపోస్ట్గా ఉపయోగించేస్తామండి. అయితే ఇలా చేయటం వలన ఇది గెల వేయటానికి ఉపయోగపడుతుంది. నేను ఆ ఆకులు అయితే భోజనం చేస్తా కూడా బాగుంటాయండి. చూసారా ఎంత బాగున్నాయి ఆకులు, భోజనం చేయొచ్చు, టిఫిన్లు చేయొచ్చు. ఇంత అందమైన ఆకుల్ని మన తోటలో అవసరానికి ఒక ఆకు ఉంటుందని వేశానండి. మా తోటలో చక్కగా నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఆకు అయితే ఇస్తుంది. కొంచెం చూస్తే అండి నాకు భోజనం చెయ్యాలని ఉందండి. సాయంకాలం నేను దాంట్లో భోజనం అయితే చేస్తాను. చెట్టుకి ఎరువులు వేసిన ఎప్పుడైనా సరేనండి మనం ఇలా తిరగేయాలండి. తిరిగేసాకనే మనం ఎరువులు ఇవ్వాలి. అయితే తొందరగా ఉండాలి, తొందరగా రావాలి అనుకుంటే మనం ఇలా చిన్నదే తీసుకునండి, దానిలో మనం ఈ ఎరువు వేస్తే అండి తొందరగా మన మొక్కకైతే గ్రహిస్తుంది. నేనైతేనండి ఇవన్నీ వేసేస్తున్నా, అరటి చెట్టు కదండి అన్నీ వేసేస్తున్నా. అయితే కొన్ని మట్టిలో కప్పెడతానండి, ఇలా కొన్ని పైన అయితే ఉంచేస్తా. చూసారా, ఇలా ఇంతేనండి. ఈ అరటి చెట్టుకి నేను ఇన్ని వేస్తేనే కానీ సరిపోదు మనకే. ఇలా వేసేసా చూసారా. ఇలా మనం ప్రతి డబ్బాలని కూడా మనీ మామూలుగా యథావిధిగా చదివేసుకుంటా. వాటర్ అయితే వేస్తానండి. ఇంతేనండి. చూసారు కదా చక్కగా ఇందులో మనం ఇలా చేయటం వలనండి మొక్కలకే మంచి అవసరానికి మంచి పోషకాలు అంది మనకి మొక్కలు బాగుంటాయి. ఇలా మట్టి తిరగేయటం వలనండి వేర్లకి కదిలి తొందరగా ఇవి ఇచ్చినవి అన్నీ కూడా మనకు తీసుకుంటుంది. నేను ఇంకా కొంచెం కిచెన్ వేస్ట్ కూడా వేస్తానండి, ఇది కూడా సరిపోదు. ఇలా మనకి 2 అరటి చెట్లు ఉన్నాయి, 2 అరటి చెట్లకి ఇద్దాము. ఓ చెట్టు తీసేసాను కదండి. ఇది కప్పూర అండి, అవి 2 కూర పిలకలు. చాలా రకాల లిక్విడ్లు తయారు చేస్తున్నారు కదండి. ఆ కిచెన్ వేస్టు ఉల్లిపాయ తొక్కలో ఏం చేస్తున్నారు అని నన్ను చాలామంది అడుగుతున్నారండి. ఇదిగో చూసారా, పొగాకు కాడలండి. ఈ పొగాకు కాడల్లో నీటిలో వేసి ఊరబెట్టానండి. అలానే కిచెన్ వేస్ట్ కూడా ఇలానే ఇదే మాదిరిగా వేసేస్తా. ఇలా వేసేసి చక్కగా మట్టి అయితే వేసేస్తానండి. ఇలా అన్నీనండి, అన్నంతో సహా మనం ఇలా వేసేసుకోవచ్చు. ఇలా దూరంగా వేసేసుకుని చక్కగా మనం వీటిని ఒక కుండీ అయితే అమర్చేసుకుంటే ఏ ఎలకలో రావండి, వచ్చినా ఏమీ చెయ్యవు. అలానే ఇప్పుడు మనం ఈ చెట్టుని నరికిన పిలకుంది కదండి, దాన్ని కూడా ఇందులోనే వేసేస్తున్నా. అరటి చెట్టుని అరటి చెట్టుకే ఆహారంగా ఇచ్చేస్తున్నాం. చూసారా, ఇలా ఇచ్చేసి మనం OWDC వేసామనుకోండి, చక్కగా మంచి పోషకాలు వచ్చి మొక్క హెల్తీగా పెరుగుతుందండి. ఇంతే. ఇప్పుడు మనం అరటి చెట్టుకి ఇంకేమి ఇవ్వక్కర్లేదండి ఒక 15 రోజుల వరకు. మలబెర్రీ అయితే ఆకైతే దూసేసాను. వీటికి కూడా ఆ ఆకు ఆ చెట్టుకే మొదలనైతే వేసేసాను. వీటికి కూడా ఒక్కొక్కటి వేసేసి నేను ఈ ఆకుని పైకైతే వేసేద్దాము. వేసేసి నీళ్ళు అయితే వేసేద్దాం ఇలా. ఇప్పుడు కొత్త చిగుర్లు వచ్చండి, ఇవన్నీ కూడా కాయలు అయితే రెడీ అవుతాయి. ఇలాంటి చిన్న చిన్న పాట్లకండి బాగా ఉపయోగపడుతుందండి ఇది. అలానే దేవతా వృక్షాలకి కూడా నేను ఒక్కొక్క మొక్క అయితే వేసేస్తానండి. అలా వేస్తూ ఉంటే కొంచెం కొంచెం నీళ్లు వెళ్తూ దిగుతూ ఉంటుందండి. మనం ఇది మట్టిలో నాటకూడదండి, ఇలా పైనే ఉంచేయాలి. వేసినప్పుడల్లా నీళ్ళు అయితే దిగుతూ ఉంటాయి. ఇలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి. మన దేవతా వృక్షాలకు కూడా వేసేద్దాం. చూసారా ఇది ఎంత బాగుందో, చిన్న కుండీలో వచ్చిందండి. అలానే ఇలా మనం తులసి మొదలనే చిన్న మొక్క అయితే వేసేస్తున్నాను. అంతేనండి, ఇలా ఉంటుంది. మనం ఇలా వేసుకుంటే స్లోగా మనకి ఇవి ఎప్పుడు అస్తమాను ఎరువులు వేయక్క లేకుండా ఉపయోగపడుతుంది. ఇది ఏప్రిల్ లిల్లీ అండి, జూన్ నెలలో కాసింది చూడండి. మనకి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందండి, జూన్ నెలలోని మనకి ఇప్పుడు బాగా వస్తున్నాయండి. అలానే మీకు ఈ ఎరువు గురించి కూడా మరో వీడియో చెప్తాను. మరి 2 రోజులు పోయాక వేసుకుందామండి. ఘనజీవామృతం అండి, ఇలా నేను నలిపాను. అయితే మనం ఇందులో OWDC వేద్దామండి. ఇలా వేసి దీన్ని 3 రోజులు మనం ప్రతిరోజు ఇలా తిప్పుతూ ఉంటే 3 రోజులకండి మంచిగా ఇది తయారవుతుందండి. దీన్ని మనం 4-5 బకెట్లు కలుపుకునండి తోటకైతే ఇచ్చుకోవచ్చు. అయితే మీ దగ్గర ఘనజీవామృతం లేదు, లేకపోతే ఇలాంటి పిడకలే ఉన్నాయి, మీరు OWDC వేసుకుని 3-4 రోజులు ఉంచి మొక్కలకైతే ఇచ్చుకోండి. మంచి ఉపయోగాలు. ఎందుకంటే అండి మనం ఇక్కడ OWDC కలుపుతున్నాం కదండి, అందుకు ఇవి డబల్కి డబల్ అవుతాయండి. చాలామంది ఘనజీవామృతం జీవామృతం మాకు లేదని బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆవు పేడ కావాలి అంటే అందరికీ సాధ్యం కాదండి. నాకే చాన్నాళ్ళ వరకు దొరకలేదు. నేనైతేనండి ఇలాంటివి చేసుకున్నానండి. అందుకే నా తోటలో నేను సులువైన పద్ధతుల్ని వచ్చేటట్టే నేను ఆలోచించుకుంటూ ఈ మొక్కలనైతే పెంచుకుంటానండి. కొండల్లో నీళ్ళు ఉన్నాయని కొండలో నీళ్ళు వలబోసేసుకుందటండి. అంటే దాని అర్థం ఏంటంటే వర్షం వస్తుంది కదా అని కుండలో ఉన్న నీళ్లు వలబోసేసిందటండి. తీరా ఆ వర్షం గాలికి మేఘాలు చెదిరిపోయి వర్షం రాలేదటండి. అప్పుడు అక్కడ ఆ నీళ్లు లేవండి, ఇక్కడ కుండలో నీళ్లు లేవు. అలాగా మనం ఏదో మన మగవారిని గట్టిగా ఇబ్బంది పెట్టామనుకోండి, ఈ మొక్కలు వద్దు ఏం వద్దు అసలు పడే అంటారండి. అందుకనే మనం మగవాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏది ఉంటే దాన్ని ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో నేను ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. మీకు సులువుగా ఉంటుందని మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ నీళ్ళు కూడానండి మనం చక్కగా 3 రోజులు వేసుకోవచ్చు. మన తోట ఎక్కువ ఉంటే 3 రోజులు వేసుకుందామండి. తోట లేదనుకోండి ఇప్పుడే వేసేసుకోవచ్చు. అంటే ఇందులో నీళ్లు 3 రోజులు ఉంచామనుకోండి, ఇందులో 2-3 బకెట్లు నీళ్ళు కలుస్తాయండి. లేదంటే బకెట్కి బకెటే కలుస్తుంది. అందుకని ఇలా చేసుకోవచ్చు. ఏమీ లేదండి, పలసగా నీళ్లు కలిపేసుకోవటం, ప్రతి మొక్కకి ఇచ్చేసుకోవటం అంతే. మనం వర్షాకాలంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు మనకి చాలా హేపుగా, చాలా అందంగా, చాలా హెల్తీగా పెరుగుతాయండి. వర్షాకాలంలో పురుగులు కూడా ఎక్కువ ఉంటాయండి. వాటిని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మన తోటని చాలా జాగ్రత్తగా పెంచుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఘనజీవామృతమే ఉండాలి, ఆవు పేడే ఉండాలి, ఆవు పంచకమే ఉండాలి ఇలా అంటూ ఉంటారండి. ఏమీ లేకపోయినా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చని మా తోటే ఉదాహరణ అండి. మీరు పాత వీడియోలని తిరిగేయండి, నేను ఏమేమి ఇచ్చానో మీకే ఒక ఐడియా ఉంటుంది. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.